అవనిగడ్డలో నన్ను గట్టెక్కించావయ్యా అని చెప్పారు. బొజ్జ రాంబాబు గారు కూడా ఉన్నారు, కావాలంటే అడగండి. తొమ్మిదిలో ఏ విధంగా గెలిచింది కూడా మీ అందరికీ తెలుసు. చిరంజీవి గారు వచ్చినా నియోజకవర్గం అంతా పక్కన ఉంటాను, జగన్మోహన్ రెడ్డి వచ్చినా నియోజకవర్గం అంతా పక్కన ఉంటాను. కానీ నా కండదోత మాత్రం నేను సున్నా, మరి నాకు తెలియట్లా. నాలుగు వర్కులు ఉండవు, నాలుగు మంచి పనులు చేసే విధానం ఉండదు. అవనిగడ్డలో ఆఫీస్ పెడితే నాకు చెప్పరు, నాకు తెలీదు. కానీ పార్టీకి మాత్రం విధేయుడిగా ఉంటాను. ఇన్ని సంవత్సరాలుగా నియోజకవర్గ స్థాయిలో గుర్తింపు ఉండగానే మరి నా మండలం వచ్చేసరికి మరి అన్ని మండలాలు ప్రెసిడెంట్తో అన్నీ మాట్లాడతారు, అన్ని సంప్రదింపులు ఉంటాయి. మరి అవనిగడ్డ మండలం ఏంటో తెలియదు. హెడ్ క్వార్టరు ముడ్డి కింద అవనిగడ్డ మండలాన్ని పెడుతున్నారేమో నాకు తెలియట్లేదు. అందరూ ఒకసారి ఆలోచించండి. ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేస్తాం. డబ్బులు లేని వాళ్ళంటే చాలా చిన్నతప్పు. కొద్ది మందికి పది సంవత్సరాలు వెనక్కి వెళితే కొంతమందికి ఏమీ లేవు, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళితే కొంతమందికి ఏమీ లేవు, ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్తే కొంతమందికి ఏమీ లేవు. కానీ ముప్పై నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు సంవత్సరాల నుండి ఎలా ఉన్నాం, ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నాం. ప్రజలతో నిజాయితీగా ఉంటాం, నిజాయితీగా వర్క్ చేస్తాం. కానీ పార్టీని అడ్డగోలుగా దొబ్బే వాళ్ళకే మరి పార్టీ వాళ్ళకే పదవులు ఇస్తున్నామో వాళ్ళే మంచివాళ్ళు అవుతారేమో మరి నాకు తెలియట్లేదు. ఎప్పుడు కూడా పార్టీకి విధేయుడిగానే ఉంటాను. ఏ బాధ్యతలు అప్పచెప్పినా నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా నిజాయితీగా పనిచేస్తాను. ఇంకా దిగజారిపోయినా కూడా నేను నిజాయితీ తప్పను, న్యాయం తప్పనని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి ఇచ్చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారికి, అలాగే పూజ్యులు పెద్దలు నారాయణ గారికి, కలపర్తి శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటాను.